హన్మకొండ గోపాలపూర్ కల్లుమండవ సర్కిల్ వద్ద కేంబ్రిడ్జ్ మాంటిసోరీ ప్రీ స్కూల్లో జరిగిన కీడో సైన్స్ ఎగ్జిబిషన్ 2025ను వరంగల్ జిల్లా youth Congress president KR Dilip Kumar, Congress రాష్ట్ర నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి ప్రారంభించారు.
ఈ సందర్భంగా దిలీప్ కుమార్ పిల్లలతో ముచ్చటించి వారి ప్రాజెక్టుల గురించి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలకి చదువుతో పాటు సైన్స్ అండ్ టెక్నాలజీ చిన్ననాటి నుండే పరిజ్ఞానం పెరిగేలా ఇటువంటి సైన్స్ ఎగ్జిబిషన్ ఉపయోగపడతాయన్నారు. విష్ణువర్ధన్ రెడ్డి పిల్లల ప్రాజెక్టుల గురించి తెలుసుకుని వారికి మార్కులు అందజేశారు. స్కూల్ ప్రిన్సిపల్ శ్రావణి తాబేటి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఎల్కేజీ ఆర్యన్, యువిన్ వేదాంశం, బిహాన్ష్ రెడ్డి, యూకేజీ నుండి బి అద్విక్, డి అద్విక్, గ్రేడ్ 1 నుండి శ్రీలీనా ద్వైపాయిని, నర్సరీ నుండి కియారా జెనిఫర్, రివాన్ సల్టెల్, హెరియన్ శ్రీ సిద్ధులుల ప్రాజెక్టులు హైలైట్గా నిలిచాయి. ఈ కార్యక్రమంలో మాజీ youth Congress president Satish Ramappa, academy chairman Chandramohan Goud, ఐలీ Saint Thomas school principal Manohar, JCI secretary Madhu పాల్గొన్నారు.